నిరుపేదలు పేదల కష్టాల్లో ఉంటే చాలు ఆయన గుండె చలించిపోయి సాయం చేయడానికి ముందుకొస్తారు. అయిన వారే కష్టాల్లో ఉంటే నాకెందుకని ఈ రోజుల్లో MMR charitable trust chairman, YCP party Narsapuram parliament పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు బాధిత కుటుంబాలకు భరోసా ఇస్తూ అండగా నిలబడుతున్నాడు. అందులో భాగంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం పెద్దమల్లాపురం గ్రామానికి చెందిన పలకా నరసింహమూర్తి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో వారి కుటుంబాన్ని పరామర్శించి 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేసి వారి కుటుంబానికి ధైర్యం చెప్పి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్దమల్లాపురం సర్పంచ్ గుండు బెంచుబాబు, నాగలక్ష్మి, బౌరువాక సర్పంచ్ దొడ్డి సత్యనారాయణ, నాయకులు పసగొడుగుల నాగేశ్వరరావు, తుంపాటి అజ్జమ్మ, మసారు కృష్ణ, హనికి లక్ష్మణరావు, జలుమూరు శ్రీను, తుంపాటి దేవుడురాజు, జడం గణేష్, కోలా తాతబాబు, బొల్లు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.